జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. మన హిందూ బంధువులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు మరొకసారి. ఈ కార్తీక మాసంలో మన హిందూ బంధువులంతా ఎవరికి అవకాశం ఉన్నా దేవాలయములలోను, నదులలోను, కోనేటిలోను దీపములు వెలిగించి సమర్పణ చేసి భగవంతుని యొక్క అనుగ్రహం పొంది ఉన్నారు అనుకుంటాను. ఆ దీపం యొక్క సంబంధించిన ఒక సూత్రం మీ ముందు ఉంచుతాను. దీపం జ్యోతి, దీపం పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం. సాయంకాలం దీపం నమోస్తుతే, సాయంకాలం దీపం నమోస్తుతే. అదే ఉదయంకాలం అయితే ఉదయంకాలం దీపం నమోస్తుతే అనుకోవాలను. దీపం జ్యోతి స్వరూపం. దీపానికి నమస్కరించిన మనలో ఉన్న అజ్ఞానము తీసేసి మనకు జ్ఞానము ప్రసాదించింది. మీ ముందు ఒక అన్నపూర్ణమ్మ సూత్రము ఉంచుదాను. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నామనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నామనవి ఆలించి నను బ్రోవుమమ్మ, విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలసుండునంట, నీ ఇంటి ముంగిట నిలసుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నామనవి ఆలించి నను బ్రోవుమమ్మ, విశ్వైకనాథుడే విచ్చేయునంట.
నీ ఇంటి ముంగిట నెలసుండునంట. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అసలాంశ నీ పురము చేరి, నా వడలి అసరాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నెలసుండునంట. నా వడలి ఉదకాంశ నీ వీడు సేరి, నా వడలి ఉదకాంశ నీ వీడు సేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజంశ నీ గుడికి సేరి, నా తనువు తేజాంశ నీ గుడికి సేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నెలసుండునంట, నీ ఇంటి ముంగిట నెలసుండునంట. నా తనువు మరుదాంశ నీ గుడికి సేరి, నా తనువు మరుదాంశ నీ గుడికి సేరి, నీ సూపు కొసలలో విసరాలి తల్లి, నీ సూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి సేరి, నా తనువు గగనాంశ నీ మనికి సేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నెలసుండునంట, నీ ఇంటి ముంగిట నెలసుండునంట. అలా ప్రతిరోజు అన్నపూర్ణాదేవిని మనసారా భక్తితో శ్రద్ధతో అర్చించిన పూజించిన ఆ ఇంట్లో విశ్వనాథుడు అన్నపూర్ణమ్మ అనుగ్రహం వలన భోజనానికి ఎటువంటి లోటు జరగదు. అలాగే మీకు వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన భాగవతంలోని గజేంద్ర మోక్షంలో గజేంద్రుడి యొక్క ప్రార్థనను మీ ముందు ఉంచుతాను. అనగా గజేంద్ర ప్రార్థనలోని కొన్ని పద్యములు మీ ముందు ఉంచుతాను. లోకంబులు లోకస్తులు లోకేశులు తగిన అలోకంభగు పెను చీకటి ఆవల ఎవండు ఏకాకృతిన ఎలుగును నేనతనిని సేవింతున్. ఇంకా గజరాజు ఇంకా ఎలా ప్రార్థిస్తున్నాడు? కలడందురు దినుల ఎడా, కలడందురు పరమయోగి గణముల పాలెం, కలడందురు అన్ని దిశలా, కలడు కలడు అనిడివాడు కలడో లేడో అని గజరాజు కొంత భగవంతుడు అయిన శ్రీ మహావిష్ణువు మీద అపనమ్మకంతో సందేహం వెలిపించారు. మనం కూడా భగవంతుని ప్రార్థించేటప్పుడు ఆయన ఉన్నాడో లేడు, నాకు నన్ను అనుగ్రహిస్తాడో లేడు అనే భావనతో చేయకుండా మనసు పూర్తిగా భక్తితో శ్రద్ధతో ఆ భగవంతుని ప్రార్థించిన మీ దగ్గరకు వచ్చి చేరుతాడు. ఆ గజరాజు ఇంకా ఇలా అంటున్నాడు. యవ్వనిసే జనించు జగము యవని లోపల లీనమయ్యుండు, యవని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం అనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్, ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఆ మకరేంద్రుడు పెట్టు బాధలకు గజేంద్రుడు తనలో శక్తి తగ్గి దీనముగా శ్రీ మహావిష్ణువు ఇలా ప్రార్థిస్తున్నాడు. లావకంతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులు తావుల్ తప్పెను మూర్ఛవచ్చెను తనువు తసెను శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితః పరం బెరుగ మన్నింపతగును దీనునిన్ రావే ఈశ్వర కావవే వరదా సంరక్షింపుము భద్రాత్మకా. ఇంకా గజరాజు ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ కమలాప్త యో వరదా యో ప్రతిపక్ష ఇపక్ష దూరా కుయ్యో యో కవియోగి వందిత సుగుణోత్తమ యో శరణాగతమరా నోకః యో కవీశ్వర మనోహరా. రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను కానా. ఆ విధంగా ప్రార్థించిన గజరాజుకు వైకుంఠపురములో అమ్మవారితో లక్ష్మీమాతతో ఏకాంతముగా ఉండినను గజరాజు యొక్క ప్రార్థనను విని ఆ శ్రీ మహావిష్ణువు ఇలా బయలుదేరాడు. ఆ వైకుంఠపురం ఎలా ఉన్నదని చెప్తున్నారు. అలా వైకుంఠపురములో నగరిలో నామూల సౌదంబుదాపల మందార వనాంతర అమృత సరహ ప్రాతేందు కాంతోపల పర్యంకా శ్రీ రమా వినోదినియగు నాపన్న ప్రసన్నుండు యుహల నాగేంద్రం పాహి పాహి యని గుయ్యాళించి. ఆయన బయలుదేరొచ్చు విధానం. సిరికిం చెప్పడు శంఖచక్ర నికాయంబును సెదోయి సంధింపడు ఏ పరివారంబుజీర అభ్రగపతిం వర్ణింప దా కనికాంతర దమిళము జక్కనొత్తడు ఇవాద ప్రోద్దిత శ్రీకుచోపరి శిలాంచలమైన వీడడు గజ ప్రాణావ ఉత్సాహి అయి. శ్రీ మహావిష్ణువు అమ్మవారి యొక్క పమిట పట్టుకొని ఇడవక శంఖచక్రములు ధరించక ఆ వైకుంఠపురం నుండి బయలుదేరి గజరాజు దగ్గరకు వస్తున్నాడు. ఆ మహావిష్ణువు యొక్క ఎవరెవరు వస్తున్నారని చెప్తారు. తనయంటన్ సిరి లచ్చియంట నవరోధరాతమున్ వనియన్ కలపక్షేంద్రుడు దాని పంతను ధను కౌమోదకి శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజినీకాంతుడు రా రొయన వైకుంఠపురమున కలుగవారు ఆ బాల గోపాలమున్. కావున కాలము పరిమితమైనది. కావున మీకందరికీ మరొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై భారత్, జై శ్రీరామ్, జై భారత్.